హాయ్, నమస్తే. విడదల రజినీ విషయంలో టీడీపీ ప్రభుత్వం, కూటమి సర్కార్ తొందరపాటు చర్యలకు సిద్ధమైందా అంటే జరుగుతున్న పరిణామాలను గమనిస్తే నిజమని అనిపిస్తుంది. విడదల రజినీ రెండు కోట్ల స్కామ్ చేసింది, ఒక స్టోన్ క్రషర్ని బెదిరించి రెండు కోట్ల లంచం తీసుకుందనే విషయం గత ఆరేడు నెలల నుంచి మీడియాలో నడుస్తుంది. రీసెంట్గా ఒక టూ త్రీ వీక్స్ నుంచి ఆ రగడ మళ్ళీ మొదలైంది. కాకపోతే విడదల రజినీ లాంటి నేతను కేవలం రెండు కోట్ల లంచం కేసులో దానికి ఏసీబీ రంగంలో దిగి ఎంక్వైరీ చేయడం, ఏసీబీ కేసులు పెట్టడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. నిజానికి రజనీని జైలు పాలు చేయాలనుకున్నా కానీ, రజనీని ఇబ్బంది పెట్టాలనుకున్నా కానీ ఆమె చేసిన అన్యాయాలు, అక్రమాలు చిలకలూరిపేటలో చాలానే ఉన్నాయి. నిజంగా రజనీని టార్గెట్ చేయాలని ప్రభుత్వం అనుకుంటే చిలకలూరిపేటలో ఒక సమావేశం నిర్వహించాలి. ఆమె బాధితులు ఎవరో బయటికి రావాలంటే కుప్పలు తెప్పలుగా వస్తారు. తక్కువలో తక్కువ ఆమె ఒక వంద కోట్ల పైగా స్కామ్ చేసుకుంటుంది. ఆమెనే కాదు, గతంలో వైసీపీలో పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా వంద కోట్లు తక్కువ కాకుండా ఎవరు స్కామ్ చేయలేదు. అలాంటిది అవన్నీ వదిలిపెట్టేసి ఒక స్టోన్ క్రషర్ని బెదిరించి రెండు కోట్లు లంచం తీసుకుందనేసి గత ఆరేడు నెలల నుంచి అదే టాపిక్ మీద కూటమి ప్రభుత్వం రజనీని టార్గెట్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఇదైతే అంత నిలబడే కేసులాగైతే అనిపించడం లేదు. మరి ఎందుకు రజనీ విషయంలో కూటమి ప్రభుత్వం కావాలని తగ్గుతుందా, లేకపోతే రజనీ విషయంలో ఎలాంటి సరైన ఆధారాలు కావచ్చు, ఎలాంటి స్కాములు కానీ కూటమి ప్రభుత్వానికి ఇంతవరకు చిక్కలేదా అనేది మాత్రం అనుమానాస్పదంగా అనిపిస్తుంది. ఈ ఎపిసోడ్లో కూటమి ప్రభుత్వ నేతలు కావచ్చు, కూటమికి సపోర్ట్గా ఉండే మీడియా కావచ్చు, రజనీ మీద ఆరోపణలు చేయటం, తిరిగి రజనీ ప్రెస్ మీట్లు పెట్టి కూటమి ప్రభుత్వాన్ని చెడుగుడు ఆడుకోవటం, కూటమి ప్రభుత్వం మీద సవాల్ విసరటం, దమ్ముంటే రాండి చూసుకుందాం అనే రేంజ్ లో మాట్లాడటం జరుగుతూనే ఉంది. ఈ ఎపిసోడ్ రన్ అవుతానే ఉంది కానీ రజనీ మీద మాత్రం ఎలాంటి చర్యలు అయితే తీసుకోలేదు. కాబట్టి ఈ విషయంలో కూటమి సర్కార్ మరొకసారి ఆలోచించి ఈ యాభై లక్షలు, రెండు కోట్ల లాంటి స్కామ్లు కాకుండా ఆమె చేసిన నిజమైన స్కామ్లు బయటకు తీసి వాటి మీద ఎంక్వైరీ మొదలు పెడితే ఖచ్చితంగా విడదల రజనీకి జైలు శిక్ష అయితే పడుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. అలాంటి మెయిన్ మెయిన్ వాటిని వదిలేసి కేవలం రెండు కోట్లుగా లంచం తీసుకుంది, దీని మీద ఏసీపీ రంగంలో దించాం, ఆమెను అరెస్ట్ చేపిస్తాం అనేది మాత్రం అంత కనెక్ట్ అయ్యే అంశం అయితే కాదు. దీనిపై ఇప్పటికీ కూటమి సర్కారుపై కొన్ని విమర్శలు కూడా వ్యక్తం అవుతున్నాయి. రీసెంట్ గా విడదల రజనీకి ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలకి మధ్య వివాదం అయితే ముదిరింది. ఆయన లిక్కర్ స్కామ్ తో సహా మరికొన్ని ఆధారాలు కలిపి అమిత్ షా ముందు ఉంచడం జరిగింది. దాని మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారనేది చూడాలి. ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. విడదల రజిని స్టోన్ క్రషర్ ని బెదిరించి రెండు కోట్ల లంచం డిమాండ్ చేసింది, లంచం తీసుకుందన్న కేసులో ప్రధానంగా ఇది బాలినేని మెడ కూడా చుట్టుకునే అవకాశం ఉంది. ఎందుకంటే అప్పటి గనుల శాఖకు సంబంధించి మంత్రిగా వ్యవహరించిన balineni srinivas reddy ఆధ్వర్యంలోనే పోలీస్ ఆఫీసర్ జాస్వాని దీంట్లోకి ఇన్వాల్వ్ చేసి ఆయన ద్వారా స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించి రెండు కోట్లు లంచం రజనీ తీసుకుందన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. కాబట్టి ఇందులో జనసేన నేత అయినటువంటి balineni srinivas reddy కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ కేసు అనేది త్వరగా తేలకపోవచ్చు. ఈ కేసులో రజనీకి శిక్ష పట్టడం కావచ్చు, ఆమె అరెస్ట్ కావటం కావచ్చు కష్టమనేది తెలుస్తుంది. కాబట్టి కూటమి సర్కార్ విడదల రజినీ విషయంలో మరొక్కసారి ఆలోచించి ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇటు కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, కాకాని గోవర్ధన్ కావచ్చు, ఇలాంటి నేతల మీద కూటమి సర్కార్ సరైన ఎవిడెన్స్ తోనే సరైన కేసులు పెట్టి ముందుకెళ్తుంది. కానీ ఒక్క విడదల రజినీ విషయంలోనే కూటమి సర్కార్ వ్యూహం అనేది సరిగ్గా ఫలించడం లేదు. కాబట్టి దీని మీద ఇంకొకసారి ఆలోచించుకుని ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉంది.